నమస్కారం, Ma Telangana న్యూస్ కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. సచివాలయానికి చేరుకున్న బిల్ గేట్స్, ముఖ్యమంత్రి మంత్రులతో సమావేశం. తొర్రూరులో పొలిటికల్ వార్, రంగంలోకి ఆర్ఏఎఫ్ బలగాలు. జమ్మికుంట మున్సిపాలిటీలో రాజకీయ సెగ, చైర్మన్ పీఠం దిశగా బీఆర్ఎస్. జనగామ మున్సిపాలిటీలో హైడ్రామా, పోలీసుల అడ్డగింతను దాటుకుని కార్యాలయంలోకి కౌన్సిలర్. ఖానాపూర్ మున్సిపాలిటీలో హంగ్ ఉత్కంఠ, కోరం లేక చైర్మన్ ఎన్నిక వాయిదా. ఇక వివరాలు చూస్తే, గేట్స్ ఫౌండేషన్ వ్యవస్థాపక చైర్మన్ బిల్ గేట్స్ తో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. సోమవారం ఉదయం గన్నవరం ఎయిర్పోర్ట్కు వచ్చిన బిల్ గేట్స్ కు మంత్రి నారా లోకేష్ స్వాగతం పలికారు. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా అమరావతిలోని రాష్ట్ర సచివాలయానికి చేరుకున్నారు. అక్కడ బిల్ గేట్స్ కు C M Chandrababu, deputy C M Pawan Kalyan సహా పలువురు మంత్రులు ఘన స్వాగతం పలికారు. అనంతరం వారితో బిల్ గేట్స్ బృందం ప్రత్యేకంగా సమావేశమైంది. బిల్ గేట్స్ వెంట ఆయన ప్రతినిధి బృందం సభ్యులు మైకేల్ థియోడార్, జియాగ్రులాస్, క్రిస్టియానా మరియు ఇస్కుందర్, అంకుర్, చంద్రకాంత్ ఓరా, అర్చనా వ్యాస్ ఉన్నారు. సచివాలయంలో రియల్ టైం గవర్నెన్స్ కేంద్రాన్ని బిల్ గేట్స్ సందర్శించారు. ఆర్టీజీఎస్ విధానాలు సాధిస్తున్న ఫలితాన్ని గేట్స్ సీఎం వివరించారు. పరిపాలనలో టెక్నాలజీ వినియోగం ద్వారా ప్రజలకు సేవలు మరింత వేగంగా, పారదర్శకంగా అందించేందుకు ప్రభుత్వం చేపడుతున్న చర్యలను వివరించారు. గేట్స్ ఫౌండేషన్ సహకారంతో విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో కూటమి ప్రభుత్వం చేపట్టిన వివిధ ప్రాజెక్టులను మరింత విస్తరించే అంశంపై గేట్స్తో సీఎం చర్చించనున్నారు. ముఖ్యంగా గేట్స్ ఫౌండేషన్ సహకారంతో నడుస్తున్న సంజీవని ప్రాజెక్టు గురించి సీఎం వివరించనున్నారు.
జనగామ మున్సిపాలిటీలో పోలీసుల వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ కౌన్సిలర్ హఫీజ్ ఫాతిమాను మున్సిపల్ కార్యాలయం వద్ద పోలీసులు అడ్డుకున్నారు. ఆమె కిడ్నాప్ అయిందని కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేసినట్లు చెప్తూ కార్యాలయంలోకి వెళ్లకుండా నిలువరించే ప్రయత్నం చేశారు. అయితే తనను ఎవరూ కిడ్నాప్ చేయలేదని, తాను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచానని, ఆ పార్టీకి పూర్తి మద్దతు ఇస్తానని హఫీజ్ ఫాతిమా స్పష్టం చేశారు. పోలీసుల అడ్డంకులు దాటుకుని ఆమె మున్సిపల్ కార్యాలయంలోకి వెళ్లారు. ఈ ఘటనతో కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొనగా అనంతరం పరిస్థితి ప్రశాంతంగా మారింది.
Excuse me. You can't. You can't do like this. Excuse me. You can't do like this with me. You are you are not do.
Candidate candidate Hafiza Hafiza
You can't do. You can't do. Hafiz Fatima, I'm the candidate. Sir, check చేసి పంపిస్తే ఇది ఇది కరెక్ట్ కాదు madam. This is wrong, sir. This is my twenty-eight ward. twenty-eight ward Hafiz Fatima. See this. Excuse me. Excuse me.
అమ్మా చెప్పండి, అసలు మీరు బీఆర్ఎస్ మీ అసలు ఏమైనా మీరు BRS
నేను B R S candidate. With my willingness I'm going along with my Pala sir. B C B C కూడా మా సలహా అదే ఇచ్చారు.
ముందు పోయినా
మిమ్మల్ని ఎవరైనా కిడ్నాప్ చేసిరా? మీరు మిస్సింగ్ అని చెప్పి కిడ్నాప్ అని చెప్తారు మీరు.
వాళ్ళు వచ్చాక ఆగాలి కదా. ఎందుకు మేడం మీరు ఎందుకు హోల్డ్ చేస్తున్నారు? ఏంటి ప్రాబ్లము? ఏంటి ప్రాబ్లము? మీరు ఎందుకు హోల్డ్ చేస్తున్నారు? మీరు ఎందుకు హోల్డ్ చేస్తున్నారు? మీరు ఎందుకు హోల్డ్ చేస్తున్నారు? Touching me first of all. Why you are touching me? Why you are interrupting me? I am going to the office, profession office. What do you want, sir? What do you want? What am I missing? I'm saying to you. Statement ఒకటి. Why you are touching me, holding me? I am with my willingness. I am coming in. This is the fake news. Who did I don't know. But with my willingness, I am going to the office. She is the B form. You are a B form candidate with Palasara. And ward number you should say. twenty-eighth ward. Hafiz Fatima.
వెళ్ళనమ్మా.
Sir ఏమైంది సార్?
కావాలి ఇట్లా నెంబర్ చెప్పండి అమ్మా, చెప్పండి నెంబర్. భరోసా
సార్ ఏమైంది?
మొత్తం కావాలని ఆపేసి వాళ్ళ మధ్య ఏదో కిడ్నాప్ చేసిన చెప్పేసి పెట్టిండ్రు. మొత్తం కూడా అన్యాయంగా పోలీస్ మొత్తం కూడా వాళ్ళకి అది చేస్తున్నారు. మొత్తం ఆపేసిండ్రు. హఫీజాని సమద్ వైఫ్ని వాళ్ళ మరిది కేసు పెట్టిండ్రట. కొంచెం జరగండి, అన్యాయంగా చేసిండ్రు. రండి.
Thorrur municipal chairman, vice chairman ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు రౌడీజం ప్రదర్శించారు. తొర్రూరు మున్సిపల్ కౌన్సిలర్తో కలిసి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు వెళ్తున్న బస్సుపై కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, అతని అనుచరులు దాడికి దిగారు. జనగాం మండలం పెంబర్తి బైపాస్ వద్ద ఎర్రబెల్లి వెళ్తున్న బస్సును అడ్డుకున్నారు. కౌన్సిలర్లను కిడ్నాప్ చేసేందుకు ఎంపీ, అతని అనుచరులు ప్రయత్నించారు. అయితే కాంగ్రెస్ పార్టీ నాయకులు గూండాయిజాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అడ్డుకున్నారు. దీంతో చేసేదేమీ లేక నేరుగా జనగామ మున్సిపల్ కార్యాలయం ఆవరణలోకి వెళ్లిపోయారు. ఆయన వెంట అనుచరులు వెళ్లేందుకు ప్రయత్నించగా వారిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఎంపీ ఒక్కరే లోపలికి వెళ్లారు.
తీసుకో తీసుకో అమ్మా అమ్మా అమ్మా. భాస్కర్ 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 ఇస్తావా? అది నీ ఇస్తలే, నేను ఇస్తుంది ఇస్తుంది భాస్కర్.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ కార్యాలయం వద్ద రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. మున్సిపల్ చైర్మన్ ఎన్నిక నేపథ్యంలో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తన అనుచర వర్గం, బీఆర్ఎస్ కౌన్సిలర్లు మరియు మద్దతు ఇస్తున్న ఇండిపెండెంట్లతో కలిసి మున్సిపల్ కార్యాలయం చేరుకున్నారు. గత కొద్ది రోజులుగా సాగుతున్న క్యాంపు రాజకీయాలకు తెరదించుతూ బీఆర్ఎస్ పార్టీ మ్యాజిక్ ఫిగర్కు చేరుకున్నట్టు తెలుస్తోంది. స్వతంత్ర అభ్యర్థుల మద్దతుతో మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని బీఆర్ఎస్ దక్కించుకోవడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. కార్యాలయం వద్ద భారీగా మోహరించిన కార్యకర్తలు, పోలీసుల బందోబస్తు మధ్య జమ్మికుంట రాజకీయం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది.
ప్రపోజ్ ప్రపోజ్ చేసి నువ్వు బలపరచు. ప్రశాంత్ ప్రపోజ్ చేసి నువ్వు బలపరచు.
ఆదిలాబాద్ జిల్లా Khanapur municipal chairman, vice chairman ఎన్నిక రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతోంది. ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ రాకపోవడం, ప్రధాన పార్టీల మధ్య సయోధ్య కుదరకపోవడంతో ఎన్నిక వాయిదా పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మున్సిపాలిటీలో పీఠాన్ని దక్కించుకోవడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ ఏడు కాగా ప్రస్తుత ఫలితాలు ఏ పార్టీకి ఆశాజనకంగా రాలేదు. బీజేపీ నాలుగు, బీఆర్ఎస్ నాలుగు, కాంగ్రెస్ మూడు, ఇండిపెండెంట్ ఒక స్థానంలో విజయం సాధించారు. అయితే కాంగ్రెస్ ఎమ్మెల్యే బొజ్జు పటేల్ ఓటుతో ఆ పార్టీ బలం ఐదుకు చేరింది. చైర్మన్ పీఠం దక్కాలంటే కాంగ్రెస్కి ఇంకా ఇద్దరు సభ్యుల మద్దతు అవసరం. కాగా బీజేపీ లేదా బీఆర్ఎస్లో పీఠం దక్కించుకోవాలంటే పరస్పరం సహకరించుకోవాల్సి ఉంటుంది.
కాంగ్రెస్ పార్టీని అధికారానికి దూరం చేసే ఉద్దేశంతో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల మధ్య రహస్య మంతనాలు జరిగినట్లు ప్రచారం సాగింది. అయితే చైర్మన్ పదవి ఎవరికి దక్కాలనే విషయంలో ఇరు పార్టీల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. రెండు పార్టీలు సమానంగా నాలుగు స్థానాల చొప్పున గెలుచుకోవడంతో ఎవ్వరూ తగ్గడం లేదు. ఫలితంగా కోరం లభించే పరిస్థితి లేకపోవడంతో ఎన్నిక ప్రక్రియను అధికారులు వాయిదా వేసే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. జనగామ మున్సిపాలిటీలో ఎక్స్ఎఫ్యూ సభ్యుడిగా కొనసాగేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఇచ్చిన ఆప్షన్ను ఎన్నికల అధికారులు పరిగణలోకి తీసుకోలేదు. ఎస్ఈసీ మార్గదర్శకాల ప్రకారం రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు సంబంధిత మున్సిపల్ పరిధిలో ఓటర్గా నమోదై ఉండాలని, కానీ జనగామ మున్సిపాలిటీ పరిధిలో పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఓటు లేదని జిల్లా ఎన్నికల అధికారి తెలిపారు. ఈ మేరకు ఆయన ఎక్స్ఎఫిషియో ఓటును పరిగణలోకి తీసుకోవడం లేదని స్పష్టం చేసింది. కాగా ఈ నిర్ణయాన్ని పోచంపల్లి శ్రీనివాసరెడ్డి తీవ్రంగా ఖండించారు. ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కూనీ చేస్తుందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి విమర్శించారు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎన్నికైన తనకు వరంగల్లోని పన్నెండు నియోజకవర్గాల్లో ఎక్కడైనా మున్సిపల్ చైర్మన్ కోసం ఎక్స్అఫిషియో ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉంటుందని తెలిపారు. కానీ ఈ రాజ్యాంగబద్ధమైన హక్కును కాంగ్రెస్ ప్రభుత్వం తొంగలో తొక్కి నన్ను నామినేటెడ్ ఎమ్మెల్సీ ఎంపీగా గుర్తిస్తూ ఓటు వేసే హక్కును కాలరాస్తూ కలెక్టర్ నన్ను తిరస్కరించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని పేర్కొన్నారు. లోకల్ బాడీ ఎమ్మెల్సీగా లోకల్ కౌన్సిలర్ ఓటు వేస్తేనే గెలిచిన నాకు ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఎక్స్అఫిషియో ఓటు వేసే హక్కు ఉంటుందని పోచంపల్లి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ఆ హక్కును కాంగ్రెస్ ప్రభుత్వం కాలరాయడం ముమ్మాటికి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమే అవుతుందని అన్నారు. వనపర్తి జిల్లా అమరచింత మున్సిపాలిటీ పరిధిలో ఒక్కసారిగా రాజకీయ సెగలు రేగాయి. మున్సిపల్ ఉప ఎన్నికల ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్ శ్రేణుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. రెండో వార్డులో చోటు చేసుకున్న ఒక ఘటన ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. రెండో వార్డు బీఆర్ఎస్ అభ్యర్థి సువర్ణ భర్త జింక రవిని కాంగ్రెస్ నాయకులు ఒక గదిలో బంధించడంతో వివాదం మొదలైంది. రవి ఓటర్లను ప్రభావితం చేస్తున్నారని ఆరోపిస్తూ కాంగ్రెస్ కార్యకర్తలు ఆయన గదిలో పెట్టి తాళం వేశారు. ఈ విషయం తెలియగానే బీఆర్ఎస్ శ్రేణులు భారీగా అక్కడ చేరుకున్నారు. ఇరు పార్టీల నాయకులు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ బాహాబాహి దిగారు. పరస్పర వ్యతిరేక నినాదాలతో ఆ ప్రాంతం హోరెత్తిపోయింది. పరిస్థితి అదుపు తప్పుతోందని గ్రహించిన పోలీసులు వెంటనే రంగంలోకి దిగారు. గదిలో బందీగా ఉన్న జింక రవిని బయటకు తీసుకొచ్చారు. కాంగ్రెస్ నేతల ఫిర్యాదులు, అక్కడ నెలకొన్న ఉద్రిక్తతల దృష్ట్యా పోలీసులు రవిని అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
కరీంనగర్ కార్పొరేషన్లో మేయర్ పీఠం ఎవరికి దక్కుతుందనే ఉత్కంఠ క్లైమాక్స్ చేరుకుంది. కొద్దిసేపట్లో ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కానుండగా భారతీయ జనతా పార్టీ తన అభ్యర్థులను అధికారికంగా ప్రకటించి రేసులో ముందడుగు వేసింది. మేయర్ అభ్యర్థిగా కొలగాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా సునీల్ రావు పేర్లను బీజేపీ ఖరారు చేస్తూ ఎన్నికల అధికారికి ప్రతిపాదించింది. అయితే కార్పొరేషన్ ఎన్నికల్లో ముప్పై స్థానాలు గెలుచుకుని అతిపెద్ద పార్టీగా అవతరించినప్పటికీ మ్యాజిక్ ఫిగర్ విషయంలో బీజేపీకి సవాల్ ఎదురవుతోంది. కేంద్ర మంత్రి బండి సంజయ్ను ఎక్స్ అఫీషియో సభ్యుడిగా కలుపుకుని బీజేపీ బలం ముప్పై ఐదుగా ఉంది. కానీ తాజాగా ఏఐఎఫ్బీ కార్పొరేటర్ కాంగ్రెస్లో చేరడంతో బీజేపీ బలం ముప్పై నాలుగు పడిపోయింది. మరోవైపు మ్యాజిక్ ఫిగర్కు అతి సమీపంలో ఉన్న బీజేపీ ఎలాగైనా పీఠాన్ని కైవసం చేసుకోవాలని చూస్తుంటే కాంగ్రెస్ తన వ్యూహాలతో అధికార పక్షానికి చెక్ పెట్టాలని చూస్తోంది. స్వతంత్రులు, ఇతర సభ్యుల ఓట్లు ఇప్పుడు నిర్ణయాత్మకంగా మారనున్నాయి.
మీరు మేము కొట్లాడుకుని కాదు, కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకుని కాదు. ఉన్న అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆయన బొంద పెట్టాలి ఫస్ట్. మీరు మేము కొట్లాడుకుని కాదు, కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకుని కాదు. ఉన్న అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆయన బొంద పెట్టాలి ఫస్ట్.
మహాశివరాత్రి పర్వదినాన శ్రీశైల క్షేత్రంలో శివపార్వతుల కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. లక్షలాది మంది భక్తులు ఈ వేడుకను దర్శించి తరించారు. ఆలయ విమాన గోపురానికి అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించిన పాగా అలంకరణ ప్రధాన ఆకర్షణగా నిలిచింది. తెలుగు రాష్ట్రాల్లోని శ్రీకాళహస్తి, ద్రాక్షారామం, వేములవాడ వంటి ప్రముఖ శైవక్షేత్రాలన్నీ భక్తుల రద్దీతో కోలాహలంగా మారాయి. భక్తుల సౌకర్యార్థం ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. తిరుమలలో నేడు భక్తుల రద్దీ సాధారణంగా ఉందని టీటీడీ తెలిపింది. పద్దెనిమిది కంపార్ట్మెంట్లలో భక్తులు స్వామివారి దర్శనం కోసం ఎదురుచూస్తుండగా టోకెన్ లేని వారికి శ్రీవారి దర్శనానికి ఎనిమిది నుంచి పది గంటల సమయం పడుతుందని తెలిపింది. సర్వదర్శనం, దివ్య దర్శనం టోకెన్లు ఉన్న భక్తులకు మూడు నుంచి ఐదు గంటలు, మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి రెండు నుంచి మూడు గంటల సమయం పడుతుందని టీటీడీ పేర్కొంది. భక్తుల రద్దీని బట్టి స్వామివారి దర్శన సమయం పెరగొచ్చు లేదా తగ్గొచ్చని భక్తులు ఈ విషయాన్ని గమనించాలని కోరింది. నిన్న మహాశివరాత్రి పర్వదిన నేపథ్యంలో తిరుమలకు భక్తులు పోటెత్తారు. ఎనభై వేల ఐదు వందల రెండు మంది శ్రీవారి దర్శనం చేసుకోగా ఇరవై నాలుగు వేల ఆరు వందల ఎనిమిది మంది భక్తులు తలనీలాలు మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులు చెల్లించిన కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ ఏడు నాలుగు కోట్లు సమకూరింది.
ఇక బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సచివాలయానికి చేరుకున్న బిల్ గేట్స్ ముఖ్యమంత్రి మంత్రులతో సమావేశం. తొర్రూరులో పొలిటికల్ వార్, రంగంలోకి ఆర్ఏఎఫ్ బలగాలు. జమ్మికుంట మున్సిపాలిటీలో రాజకీయ సెగ, చైర్మన్ పీఠం దిశగా బీఆర్ఎస్. జనగామ మున్సిపాలిటీలో హైడ్రామా, పోలీసుల అడ్డగింతను దాటుకుని కార్యాలయంలోకి కౌన్సిలర్. ఖానాపూర్ మున్సిపాలిటీలో హంగ్ ఉత్కంఠ, కోరం లేక చైర్మన్ ఎన్నిక వాయిదా. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.